సిద్ధాంతం లేని నాయకులే అభిమానుల్ని సృష్టిస్తారు. అది అభివృద్ధికి మార్గం అవదు.
నంద్యాల ఆర్ఏఆర్ఎస్ లో కిసాన్ మేళాను నిర్వహించారు. రైతులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ రాజకుమారి, ఎమ్మెల్యే గౌరు చరిత, ఆర్ఏఆర్ఎస్ అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రైతు కంట కన్నీరు కారకూడదు అనేది మా ప్రభుత్వ లక్ష్యమన్నారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించి రైతుల సమస్యలు తీర్చడానికి మా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. రైతులు ఎరువులు వాడకం తగ్గించి పంటలు పండించాలన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పంటలు పండించి మంచి దిగుబడి సాధించాలని కోరారు.
Okay.
ఆచార్య ఎన్జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నంద్యాలలో ఈరోజు కిసాన్ మేళ నిర్వహించుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా ఆధునిక సాంకేతికతతో అధిక దిగుబడులు సాధించడం అనే అంశం మీద ఈరోజు ఈ kisan mela నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా మన మన మధ్యలో ఇక్కడ పండించేటువంటి పంటలు వరి, వేరుశెనగ, శనగ, ప్రత్తి, కొర్ర, ఈ ఈ విధమైనటువంటి పంటల్లో ఏ విధంగా అధిక దిగుబడులు సాధించవచ్చు, రకరకాలైనటువంటి అధిక దిగుబడి వరి వంగడాలు కానీ మిగతా పంటల వంగడాలు రకాలు ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. అంతేకాకుండా పిచికారీ చేసేదానికి ఆధునిక పద్ధతిలో డ్రోన్ ఉపయోగించి పిచికారీ చేసుకోవడం అనే అంశం మీద కూడా ప్రదర్శన జరుగుతుంది. ఆ విధంగా పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, మిగతా ఆధునిక సాంకేతికత కూడినటువంటి అరవై స్టాల్స్ ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. వీటి వల్ల ఖచ్చితంగా రైతులు వాటిని చూసి వాటి ద్వారా ఆధునిక సాంకేతికతను అవలంబించుకొని అధిక దిగుబడులు సాధించే అవకాశము ఉంది.
Okay, thank you madam.
దాదాపు మూడు వేల మంది ఇక్కడికి వచ్చి ప్రదర్శన తిలకించి వాటి ద్వారా వారి యొక్క ఆధునిక సాంకేతికతను ఉపయోగించుకోవడానికి అవకాశం దొరుకుతుంది.
Right.
అందుబాటులో ఉందో దాన్ని మీకు తెలియజేసేటువంటి అంశం చేస్తాం. ముఖ్యంగా యంత్రమే మంత్రం అని చెప్పి మనం అంటున్నాం. దాంట్లో భాస్కర్ గారు యాంత్రీకరణ నిపుణులు.
ఇక్కడ పిలిచినప్పుడు నేను కూడా ఊహించలేదు సార్, ఇక్కడ చాలా మేళ జరుగుతూ ఉంది, ఇట్లా అందరూ వస్తున్నారు అన్నప్పుడు కూడా ఇంత గొప్పగా ఇది జరుగుతుంది మేళ అని అనుకోలేదు. కానీ దీనికి రైతులకు ఉండేటువంటి అవగాహన కోసం నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, చాలామంది మాట్లాడారు రైతు సోదరుల గురించి, వ్యవసాయాన్ని గురించి. పైన వేదిక నుండి మేము ఇచ్చేటువంటి స్పీచ్ల కంటే, మేము మాట్లాడే మాటల కంటే నిత్యము పొలాలలో ఉండి ఎండనక వాననక కష్టపడేటువంటి రైతులకు మేము సూచనలు ఇచ్చేటువంటి వ్యక్తులమైతే కాదనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే మీకు అన్నీ తెలుసు, తెలియని రైతులకంతా కూడా మేము ఎక్కడైనా మేము కూడా రైతు కుటుంబంలో వచ్చినాం కానీ ఇప్పుడు చేయకపోయిండొచ్చు, కానీ చిన్నప్పుడు నా తల్లిదండ్రులు కూడా కష్టమంటే ఏంటో, ఆ బాధలు ఎట్లుంటాయో నేను కూడా ఒరిస్సాలో వరిమలకు కరెంటు లేకపోతే తెల్లవారు నా తల్లి మేల్కొని బోయిలో నీళ్ళు ఎప్పుడైపోతాయో, ఎప్పుడు కరెంటు వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో ఎనిమిదేళ్ల పదేళ్ల వయసులో మా అమ్మకు తోడుగా ఉండి నీళ్లు కట్టినటువంటి వ్యక్తిని నేను కూడా ఈరోజు గొప్ప వ్యక్తినేమో కాదు. ఆ యొక్క అప్పుడు కూడా అవసరమైతే తెల్లవారుజామున కూలీల కోసం పోయి ఆ రైతు మేలుకుంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసు కాబట్టి ఆ బాధలు కష్టాలు కూడా తెలుసు. ఇక్కడ నేను ఒకటే చెప్తా అనుకున్న రైతు సోదరులందరికీ, కాలం మారింది, ఆధునిక వ్యవసాయ పద్ధతులకు అవగాహన చేసుకోవాల్సి ఉంది. అదేవిధంగా కిసాన్ మేళాలో ప్రధానంగా ఆధునిక వ్యవసాయ యాజమాన్య పద్ధతులు, అధిక దిగుబడినిచ్చే నూతన విత్తన విత్తనాలు, పంటల సాగులో ఉపయోగించే యంత్రాలు మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం గురించి ఇక్కడ అన్ని కూడా తెలియజేస్తా ఉన్నారు.
సో మన జిల్లాలో అంటే మన సెల్ఫ్ కన్జంప్షన్కి ఉపయోగించుకొని బయటకి ఏ విధంగా పంపించాలి అన్న ఆలోచన చేయాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన జిల్లాలో చిన్న పిల్లల గ్రోత్ చూస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పిల్లలు స్టంటెడ్ గ్రోత్ ఉన్నారు. ఎంత బాధ వేస్తుందో అంగన్వాడీ డేటా కానీ చూస్తే. అంటే ఆహారపు అలవాట్లు మారాలి, పిల్లల ఎదుగుదల పెరగాలి, మానసికంగా దృఢంగా ఉండాలి. అంటే అదంతా మన భావి తరాలు మంచిగా చూడాలి, ఆరోగ్యంగా ఆనందంగా చూడాలి అంటే ఫౌండేషన్ మన రైతన్నే వేయాలి. సో ఈ కిసాన్ మేళాలో ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశం ఇక్కడ చాలా మందికి వచ్చింది. ఐదుగురు ఆ రైతులను అక్కడ సన్మానించారు. సన్మానించినప్పుడు ఆమె చెప్తూ ఉన్నారు, ఒక రైతు నేచురల్ ఫార్మింగ్ లో ఉత్తమంగా చేశారు అని చెప్పి. నేచురల్ ఫార్మింగ్ రోజు రోజుకి మర్చిపోతూ ఉన్నాము, సంప్రదాయ పద్ధతులు మర్చిపోతూ ఉన్నాం. పూర్వం ప్రతి ఇంట్లో ఆవులు ఉండేవి, ఆ ఆవు పేడతోనే మాన్యూర్ తయారు చేసుకుని వేసేవాళ్ళం. ఇప్పుడు పూర్తిగా మర్చిపోయాం.
రైతు గణ జన బాంధవులకు, రైతు సోదరులకు, మరి ముఖ్యంగా రైతు నిత్యం రైతుల కోసం పోరాడే వ్యక్తి దశరథ రామిరెడ్డి గారికి నా ధన్య నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు పెట్టాం మనం? పేదవారి కోసం పెట్టాం. పేద దేశం ఇది ఏమైనా నూట పద్నాలుగు స్థానంలో ఉన్నాం మనం. ఏడ ఉన్నాం మనం? హండ్రెడ్ ఫార్టీ ఫోర్ అంటే దేశాలు ఎన్నున్నాయి? నూట తొంభై ఏడు దేశాలు మనం నూట నలభై నాలుగు స్థానం ఉన్నాం.
కాబట్టి మనం వచ్చే దాన్ని ఇప్పుడు మనకు నంద్యాల జిల్లా ఇండస్ట్రీస్ వస్తున్నాయి, గ్రీన్కో వచ్చింది, తర్వాత ఇప్పుడు ఇండస్ట్రియల్ హబ్ చేస్తామన్నారు, దాంట్లో మన భాగం కూడా ఉంది. ఆమె గౌరవ గౌరవ అన్ని వస్తాయి మాకు ఇండస్ట్రీలు, ఓవరాల్ ఆమెకి ఇండస్ట్రీస్ అన్ని ల్యాండ్ అంతా ఆమె దగ్గర ఉంది, గవర్నమెంట్ ప్రభుత్వం అసైన్మెంట్ ల్యాండ్ అంతా అంతా అక్కడే ఉంది ఎక్కువ. కాబట్టి ఇండస్ట్రీస్ ఎక్కడ వస్తున్నాయి ఓర్వకల్ దగ్గర. ఇప్పుడు ఓర్వకల్కు వెనుక భాగం అంతా మళ్ళీ కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా వస్తుంది. కాబట్టి మనం వద్దనేకూడదు. అలుగనూరు అలుగనూరు ఎవరు తీసుకొచ్చారే? అలుగనూరు కూడా ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ఉన్నప్పుడే చేశాం. అందరూ కూడా కడప శాసనసభ్యులు మేము అందరం కూడా, ఆయన కూడా ఆ రేసు ఆ రోజు అది అదే ఎర్ర డ్రెస్ వేసుకుంటాడు ఆయన, దాన్ని కాషాయం అందరం అదే డ్రెస్ ఆయన చేసి సన్మానం చేసి పెద్ద ఎత్తున చేశాం. మూడు మూడున్నర టీఎంసీలు నిల్వ ఉంటాయంటే దాన్ని ప్రభుత్వం పరిస్థితి కట్టించారు. చివరి కాలం మేము.
లాగా అదేవిధంగా సీడ్ హబ్ కార్యాలయం ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో అంటున్నారు. ఏపీ సీడ్స్ హెడ్ క్వార్టర్స్ ను, A P state seed certification agency head quarters ను, అనేక రీసెర్చ్ స్టేషన్స్ ను, అదేవిధంగా రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న ప్రత్యేకమైన జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయాలను కూడా రాయలసీమలో ఏర్పాటు చేయాల్సి ఉంది. ఆ విషయాన్ని మీరు రేపు జరిగే కేబినెట్ మీటింగ్లో తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మా గిట్టుబాటు ధరల గురించి చాలా అంశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ గురించి కూడా గత నాలుగు ఐదు సంవత్సరాల నుండి స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన నాలుగు శాతం ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఇవ్వకపోవడం వల్ల రైతులంతా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వం తీసుకొని జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ వచ్చేలాగా మూడు లక్షల లోపల రైతులు తీసుకునే దానికి చేసే కార్యక్రమం చేపట్టాలి. ప్రధానమంత్రి కృషి సించాయి యోజనను రివైజ్ చేసుకుంటూ ప్రతి పంటకు కూడా ఇన్సూరెన్స్ వచ్చేలాగా చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కౌలు రైతులను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ కార్యక్రమం చేయాలని చెప్పి కోరుకుంటూ, మనం ఈ రోజు ప్రేయర్ చేసుకుంటూ ప్రపంచానికి ఆహారాన్ని అందించే వ్యవసాయ విద్యాలయం గురించి మనం పాటలో పాడుకున్నాం. అంటే.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.